కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారం చేపట్టిన తమ ప్రభుత్వం మూడు రెట్ల వేగంతో పనిచేస్తున్నట్లు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తెలిపారు. పేదలు, మధ్యతరగతి వర్గాలతో పాటు యువత, మహిళలు, రైతులకు అత్యంత ప్రాధాన్యమిస్తూ ప్రధానమైన నిర్ణయాలు, విధానాలు అసాధారణ వేగంతో అమలు చేసినట్లు చెప్పారు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఉభయ సభలను ఉద్దేశించి అరవై నిమిషాల రాష్ట్రపతి ప్రసంగం విపక్షాల నిరసనల మధ్య సాగింది. అమృత్ కాలంలో సాధించిన అపూర్వ విజయాలు భారత్ అభివృద్ధి ప్రయాణానికి కొత్త శక్తిని ఇస్తున్నాయని రాష్ట్రపతి ప్రకటించారు.
పార్లమెంటు బడ్జెట్ సమావేశాల తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మూడోసారి అధికారంలోకి వచ్చిన తమ ప్రభుత్వం గత ప్రభుత్వాల కంటే మూడు రెట్ల వేగంతో పనిచేస్తున్నట్లు తెలిపారు. వివిధ రంగాల్లో భారత్ సాధించిన ప్రగతిని వెల్లడించారు. వక్ఫ్ బోర్డులో సంస్కరణలు, జమిలీ ఎన్నికలపై నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. సులభతర వ్యాపారాన్ని ప్రోత్సహించేందుకు అనేక ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నట్లు రాష్ట్రపతి తెలిపారు. ఒక దేశం ఒక పన్ను స్ఫూర్తితో అమలు చేసిన జీఎస్టీ అన్ని రాష్ట్రాలకు ప్రయోజనం కలిగిస్తున్నట్లు చెప్పారు. మేక్ ఇన్ ఇండియా విధానంతో అనేక గ్లోబల్ బ్రాండ్లు తమ ఉత్పత్తులపై గర్వంగా ఇండియా తయారీ అని ముద్రిస్తున్నాయని రాష్ట్రపతి తెలిపారు. డిజిటల్ టెక్నాలజీ రంగంలో భారత్ గ్లోబల్ ప్లేయర్గా సత్తా చాటుకుంటోందన్నారు. యూపీఐ లావాదేవీల వ్యవస్థ అభివృద్ధి చెందిన దేశాలను ఆకర్షిస్తోందని చెప్పారు. తమ ప్రభుత్వం సామాజిక న్యాయం, సమానత్వం కోసం డిజిటల్ టెక్నాలజీని ఉపయోగిస్తున్నట్లు రాష్ట్రపతి వివరించారు. కృత్రిమ మేధ రంగంలో భారత్ను ఆవిష్కరణల కేంద్రంగా మార్చడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు తెలిపారు. సాంకేతికతను అందిపుచ్చుకుని కృత్రిమ మేధ రంగంలో భారత్ ప్రపంచానికి దారి చూపుతోందన్నారు. అంకుర పరిశ్రమల నుంచి మొదలు క్రీడలు, అంతరిక్షం వరకు అన్ని రంగాల్లో యువత దేశ కీర్తి పతాకాన్ని ఎగురవేస్తున్నట్లు రాష్ట్రపతి తెలిపారు. తమ ప్రభుత్వం అనేక ప్రధాన నిర్ణయాలను, విధానాలను అసాధారణ వేగంతో అమలు చేస్తున్నట్లు రాష్ట్రపతి తెలిపారు. సమాజంలోని చివరి వ్యక్తులు ప్రయోజనం పొందినప్పుడే అభివృద్ధికి నిజమైన అర్థమన్నారు. స్వచ్ఛ భారత్ అభియాన్ ద్వారా పన్నెండు కోట్ల శౌచాలయాల నిర్మాణం, ప్రధానమంత్రి ఉజ్వల యోజన ద్వారా పది కోట్ల ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఎనభై కోట్ల మందికి ఉచిత రేషన్ ఇస్తున్నట్లు తెలిపారు. సౌభాగ్య యోజన, జల్ జీవన్ మిషన్ వంటి పథకాలు గర్వంగా జీవించగలమనే విశ్వాసం పేదలకు కలిగించాయని రాష్ట్రపతి చెప్పారు. తమ ప్రభుత్వ చర్యల కారణంగా ఇరవై ఐదు కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారని చెప్పారు. పేద, మధ్యతరగతి వర్గాలతో పాటు యువత, మహిళలు, రైతులకు అత్యంత ప్రాధాన్యం ఇస్తున్నట్లు చెప్పారు. భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చటమే తమ ప్రభుత్వ ఏకైక లక్ష్యమని రాష్ట్రపతి తెలిపారు. అందుకోసం బహుముఖ కోణం, సమ్మిళిత విధానంతో పనిచేస్తున్నట్లు చెప్పారు. దేశంలో మెట్రో రైలు నెట్వర్క్ వెయ్యి కిలోమీటర్ల మైలురాయిని చేరినట్లు వెల్లడించారు. తద్వారా ప్రపంచంలో మూడో అతిపెద్ద మెట్రో రైలు నెట్వర్క్ కలిగిన దేశంగా నిలిచిందన్నారు. విమానయాన సంస్థలు పదిహేడు వందల కొత్త విమానాలకు ఆర్డర్ చేయటం ద్వారా దేశంలోని వైమానిక రంగం శరవేగంగా పురోగమిస్తోందని రాష్ట్రపతి తెలిపారు.